Hello viewers, good evening. Welcome to our B C N channel. Sai Pallavi బాగా డ్యాన్స్ చేస్తుంది. ఈ మాట ఎవరికైనా చెప్తే ఛస్ ఊరుకోండి, ఏదైనా కొత్త విషయం చెప్పండి అని అంటారు. ఎందుకంటే ఆమె డ్యాన్స్ టాలెంట్ ఏంటో జనాలకు బాగా తెలుసు. చాలా ఏళ్ల క్రితమే ఈటీవీ ఢీ డ్యాన్స్ షోలో కంటెస్టెంట్గా పాల్గొని అదరగొట్టింది. ఆ తర్వాత చాలా ఏళ్ళు బుల్లితెరపై కనిపించని ఈ నేచురల్ అందం ప్రేమం అనే మలయాళం సినిమాతో వెండి తెరపైకి వచ్చింది. అలా వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు ఏదో సినిమా చేస్తూనే ఉంది. భారీ విజయాలు సాధిస్తూనే ఉంది. సినిమా టాక్ బాగోలేకపోయి ఉండొచ్చు, ఆమె నటన గురించి కానీ డ్యాన్స్ గురించి కానీ ఎవరూ వేలెత్తి చూపించే పరిస్థితి రాలేదు. ఇలా ఆమె గురించి రోజు ఏదో ఒక టాపిక్ చర్చకు వస్తూనే ఉంటుంది. దానికి కారణం ఆమె ఇప్పుడు చేస్తున్న రెండు భారీ సినిమాలే. అయితే దీనికి కాస్త రిలీఫ్ ఇచ్చేలా ఆమె పాత వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. చాలా ఏళ్ల క్రితం కాలేజీ రోజుల్లో ఆమె షీలాకి జవానీ పాటకు డ్యాన్స్ చేసిన వీడియో ఇది. ఆ వైరల్ వీడియోలో సాయిపల్లవి డ్యాన్స్కి కిర్రాక్ అంతే కిరాక్ అంతే సాయిపల్లవి డ్యాన్స్ ఇరగదీసిన ఆ పాత వీడియో ఇప్పుడు నెట్టింట్లో చక్కర్లు కొడుతుంది. ఈ వీడియో ఇప్పుడు ఎందుకు ఎలా బయటకు వచ్చిందన్న సంగతి తెలియడం లేదు. కానీ ఆమె ఫ్యాన్స్ అయితే ఇది రా మా మేడం టాలెంట్ సినిమాలోకి రాకముందే డ్యాన్స్లో అదరగొట్టేసిందే అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఈ క్రమంలో మరికొన్ని పాత వీడియోలు ఉంటే కూడా షేర్ చేయండి అని మరికొందరు అడుగుతున్నారు. ఇక సాయిపల్లవి సినిమాల సంగతి చూస్తే తెలుగులో నాగ చైతన్య సరసన తండేల్ అనే సినిమాలో నటిస్తోంది. జాలర్ల నేపథ్యంలో సాగే ఈ సినిమాను పాన్ ఇండియా లెవెల్లో తెరకెక్కిస్తున్నారు. ఇది కాకుండా మరో పాన్ ఇండియా సినిమా రామాయణంలో ఆమె సీత పాత్రలో నటిస్తోంది అంటున్నారు. అయితే ఈ విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది.
Never really know what's going on. Look at me sometimes like all you want to do is run. Hear me out, hear me out. It's all the things you never show. There are the things I want to know. Secrets start so slow. You don't wanna tell me now, I guess I'll never know. Losing almost all my energy. It's giving up talking when I'm the only one who speaks. It's all the
పెట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.